పరిశుద్ధాత్మదేవుడు మన పరిచర్యను ప్రేమించి జగతికి పునాది వేయబడక మునిపే మన ఆత్మీయ తండ్రిని ఎన్నుకొని ఏర్పరచుకొని శ్రేష్టమైన మాటలు ఆత్మీయ తండ్రి గారి నోట పరిశుద్ధాత్మదేవుడే మాట్లాడుతున్నాడు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబరు ముప్పై ఒకటవ తారీఖు రాత్రి జరిగిన ఆరాధనలో పరిశుద్ధాత్మదేవుడు ఏ మాట అయితే ఆత్మీయ తండ్రి గారి నోట మాట ఉంచి ప్రభు మాట్లాడాడో ఆ మాట భూమి మీద అక్షరాలుగా నెరవేర్చబడుతుంది. భూమి మీదకు భయంకరమైన విపత్తులు రాకమునిపే దాని సూచన, దాని ఛాయ, దాని ప్రభావము కూడా భూమి మీదకు రాకమునిపే దైవజనుడి నోట పరిశుద్ధాత్మదేవుడు ఏ మాట అయితే పలికాడో ఆ మాట అక్షరాలుగా నెరవేర్చబడుతుంది, అక్షరాలుగా జరిగించబడుతుంది. అంతేకాదండి, గడిచిన సంవత్సరాల్లో మనం ఎదుర్కొన్న భయంకరమైన కరోనా వైరస్ అది రాకమునిపే భయంకరమైన విపత్తులు ఈ భూమి మీదకు రాబోతున్నాయని కరోనా విషయమై పరిశుద్ధాత్మదేవుడు ఏ మాట అయితే మాట్లాడాడో ఆ మాటే భూమి మీద అక్షరాలుగా నెరవేర్చబడింది, జరిగింది. ఎక్కడ చూసినా భయంకరమైన మరణాలు, ఎక్కడ చూసినా భయంకరమైన మరణాలే మనం చూసాము. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మూడు భయంకరమైన వైరస్సులు భూమి మీదకు వస్తున్నాయని పరిశుద్ధాత్మదేవుడే మాట్లాడాడు. భయంకరమైన పరిస్థితులు భూమి మీదకు అలుముకోబోతున్నాయని పరిశుద్ధాత్మదేవుడే మాట్లాడాడు. మన ఆత్మీయ తండ్రి గారు నోట మాట ఉంచి అదే భూమి మీద అక్షరాలుగా నెరవేర్చబడుతుంది, అక్షరాలుగా జరుగుతుంది. మన ఆత్మీయ తండ్రి గారు ఒక రాష్ట్రానికి, ఒక దేశానికో, ఒక ప్రాంతానికో పరిమితమైన దైవజనుడు కాదు. యావత్ ప్రపంచానికి కావలసిన దైవజనుడు మన ఆత్మీయ తండ్రి గారు. మన ఆత్మీయ తండ్రి గారికి మంచి ఆరోగ్యం ప్రభు ఇవ్వాలని, మంచి ఆరోగ్యము కొరకు మనమందరము ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. ఆత్మీయ తండ్రి ఆరోగ్యము కొరకు ప్రార్థించమని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను.